Tv49 News కి స్వాగతం. ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి ఆదేశాల మేరకు జీకే వీధి మండలంలో ఈ రోజు మూడు గ్రామాలలో ప్రధానమంత్రి ఆదర్శ గ్రామీణ యోజన పథక గ్రామ సభలు నిర్వహించారు. ఏడాదికి 20.8 లక్షల నిధులు ఈ గ్రామాలకు ప్రధానమంత్రి గ్రామీణ యోజన పథకం కింద మంజూరు కావించబడ్డాయి. ఇక గ్రామ సభల తీర్మానం ద్వారా ఆయా గ్రామాల్లో త్రాగునీరు, పారిశుద్ధ్యం, సామాజిక భవనాల నిర్మాణం కోసం ఖర్చు పెడతారని తెలిపారు. ఈ గ్రామ సభకు ఐటీడీఏ సభ్యులు M Ramarao, K Lokanath, secretary Srinivasarao, sarpanch Korra Subhadra, MPTC Rajeswari, TDP అధ్యక్షులు ముక్కలి రమేష్, జడ్పీటీసీ జి లనిని, బీజేపీ మండల అధ్యక్షులు వి జోగిరాజు, ఎంపీటీసీ బుజ్జిబాబు, వీర అరుణ్ కుమార్ హాజరయ్యారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గూడెం కొత్త వీధి గ్రామ పంచాయతీ నందు ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన పథకంలో భాగంగా మనకి మన గ్రామ పంచాయతీ నందు మూడు గ్రామాలు ఎంపిక కాబడడం జరిగిందండి. అవి పూజారిపాకలు, గూడెం కొత్త వీధి, గూడెం కాలనీ గ్రామాలు ఎంపిక కాబడడం జరిగిందండి. దీనిలో భాగంగా ఈరోజు ప్రత్యేక గ్రామ సభ ఐటీడీఏ వారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ గ్రామాల్లో ఏ అయితే సమస్యలు ప్రధానంగా ఉన్నాయో ఆ సమస్యలన్నిటికీ కూడా మనం ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని ఆ గ్రామంలో సమస్యలు ముఖ్యంగా త్రాగునీరు, అదేవిధంగా drainage, CC roads, community halls నిర్మాణము, అదేవిధంగా పారిశుద్ధ్యానికి సంబంధించిన సమస్యలు ఏమంటే ఉంటే వాటిపైన ఈ యొక్క నిధులు ఖర్చు చేయుటకు మనకి అవకాశం కల్పించబడిందండి. సుమారుగా 20.38 లక్షలు ఒక సంవత్సరానికి ఈ ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన పథకంలో భాగంగా మోడల్ విలేజ్కి ప్రభుత్వం వారు గ్రాంట్ చేయడం జరుగుతుంది. ఈ నిధుల్ని ఆ యొక్క గ్రామస్తుల తీర్మానం ఆమోదం మేరకు వాటిని ఖర్చు చేయడం జరుగుతుందండి. Thank you, thank you very much.
Thank you.
సరిపోతుందా?
పేర్లు రాసిస్తే.
పేర్లు మన సర్పంచ్ గారు.